హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జీవితంలో ఉపయోగించకూడని రెండు మాటల గురించి డిస్కస్ చేసుకుందాము. ఒకటి నేను, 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 నేను. రెండు నాది, నాది, నాది అన్నది మర్చిపోవాలి. ఎప్పుడైతే నేను అనే ప్లేస్లో నేను కాను, నీవే అని ఆ పరమాత్ముని మనము అంతా నీ వల్లనే జరిగింది, అంతా నువ్వే చేస్తున్నావు, చేసేవాడు చేయించేవారు మీరే, నేను ఒక నిమిత్త మాత్రుణ్ణి అని అనుకోవాలి. కానీ నేనే చేశాను, నా వల్లనే అవుతుంది అని మాత్రం అనుకోవద్దు. మరి నాది నాది అనే బదులు నీది నీది అనాలి. హిందీలో చూడండి, మేరా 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 అంటాం. మే అనేది తీసేయాలి, మే ప్లేస్లో తే అని పెట్టాలి. తేరా తేరా, ఏ సబ్ కుచ్ తేరా అని, అంతా నీదే అనాలి. మనం ఎప్పుడు అంటాము? ఎప్పుడైనా రోగం వచ్చినప్పుడు దేవుడా నువ్వే ఈ బిడ్డనిచ్చావు, మరి నువ్వే కాపాడుకోవాలంటావు. కానీ ఎలాంటి ఆపదలు రాకముందే ఇది నీదే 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 అనుకోవాలి. నీవిచ్చిన తల్లి, నీవిచ్చిన తండ్రి, నీవిచ్చిన కొడుకు, నీవిచ్చిన భార్య, నీవిచ్చిన భర్త, అన్నీ నీయే. ఈ సంపద నీదే, ఈ చదువు నీదే, ఈ ర్యాంక్ నీదే. మరి నువ్వేం చేయాలనుకుంటున్నావో అది నువ్వే చేసుకో, నా రిమోట్ కంట్రోల్ నీ చేతిలో ఇచ్చాను అని చెప్పేసి దేవునికి మీరు ఒక్కసారి అప్పగించి చూడండి. ఈ విషయంలో డౌట్ ఉండొద్దు. డౌట్ అంటే చూడండి, DOUBT, doubt. ఈ డౌట్లో ఏముంటుంది? OUT. DOUBTలో సెకండ్ లెటర్ ఓ, మళ్ళీ తర్వాత వచ్చే మళ్ళీ లెటర్స్లలో UT. Doubt ఉంటే అవుట్ అవుతాం. కాబట్టి ఎవరి మీద డౌట్ ఉండొద్దు. ఫస్ట్ నీ మీద నీకు డౌట్ ఉండొద్దు, తర్వాత ఆ భగవంతుని మీద డౌట్ ఉండొద్దు, జరగబోయే విధి మీద డౌట్ ఉండొద్దు. అయినా మీకు గతంలో జరిగిన ఫెయిల్యూర్స్ వల్ల మళ్ళీ అలానే అవుతుందేమో, మళ్ళీ ఇలానే అవ్వచ్చేమో, ఎప్పుడు నాకు ఇలానే జరుగుతుంది, ఇలాంటి వాటికి మీరు కామా పెట్టడం మానేసి ఫుల్ స్టాప్ పెట్టాలి. ఫుల్ స్టాప్, చాలా పవర్ఫుల్ ఫుల్ స్టాప్ పెట్టడం నేర్చుకోవాలి. దానికోసం ధ్యానం చేయడం, ఆ ధ్యానం కుదరాలంటే ఇలాంటి మంచి మాటలను ముందు మనసులో ముద్రించుకోవాలి, స్మరించాలి. అప్పుడే మనం ఏదైనా జరిగిన పొరపాట్లకు కానీ తప్పులకు కానీ ఫుల్ స్టాప్ పెట్టవచ్చు. Thank you. Me శ్రేయోభిలాషి, మీ బద్దం పురుషోత్తం రెడ్డి సార్.